శ్రీమాత్రే నమః. తుల్జా భవానీ దేవి నమో నమః. విశ్వావసునామ సంవత్సరం ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి ఇరవై రెండో తారీఖు సోమవారం. ఇవాళ ఇవాళ నుంచి రెండో తారీఖు వరకు, అంటే రెండో తారీఖు గురువా గురువారం విజయదశమి పర్యంతం ఈ పది రోజుల వరకు అమ్మవారి దేవి శరన్నవరాత్రులు అత్యంత వైభవోపేతంగా జరపబడును. ఈరోజు మొదటి రోజున బాలా త్రిపుర సుందరి దేవి స్వరూపంలో శ్రీ తుల్జాభవాని అమ్మవారు దర్శనమిస్తుంది. అలాగే ఉదయం మధ్య మూడు గంటల సమయం నుంచి మూడు గంటల నుంచి పదకొండు గంటల వరకు నిర్విరామముగా పూజలు నిర్వహించడం జరిగింది. అభిషేకము, అలంకరణ, అలాగే బాలా త్రిపుర సుందరి దేవి అలంకరణ, అలాగే మంటపారాధన, మంటపారాధన నవగ్రహాలు, అష్టదిక్పాలకులు ఇవన్నీ కూడా, అలాగే అంకురార్పణ, అంకురా అంకురార్ప ఆరోపణ అంటే మనకి పాలికలు, కలశము ఇవన్నీ కూడా ఘటస్థాపన ఉంటుంది. ఇవన్నీ తర్వాత అమ్మవారిని ఆవాహనం చేసేసి అష్టోత్తరంతో అమ్మవారికి పూజ చేయడం జరుగుతుంది. తదుపరి కుంకుమార్చనకు భక్తులందరూ కూడా చాలా విశేషంగా పాల్గొంటున్నారు. ఇవాళ కనీసం ఒక ముప్పై మంది వరకు పాల్గొనడం జరిగింది. రేపటి నుంచి పెరుగుతూ ఉంటారు జనాలు, నలభై, యాభై అట్లా వంద వరకు వెళ్తుంది. అలాగే నూట యాభై వరకు కూడా వెళ్తుంది కుంకుమార్చనలు. చాలా విశేషంగా భక్తులందరూ కూడా కుంకుమార్చనలో పాల్గొని చాలా విశేషంగా చేసుకుంటున్నారు. అదే ఇందులో భాగంగా నిత్య హవనం ఉంటుంది. నిత్య హవనము మనం ఏ ఏ దేవతలు అయితే మనం గర్భాలయంలో ఆవాహన చేసుకున్నామో ఆ ఆవా ఆ ఆవాహన దేవాలయ దేవతలందరికీ కూడా హవనం నిర్వహించడం జరుగుతుంది. అలాగే సాయంత్రము పద పదకొండు గంటలకి అమ్మవారికి మహాహారతి ఇవ్వడం జరుగుతుంది ఉదయం. అలాగే సాయంత్రము ఆరు గంటల సమయం నుంచి ప్రదోష పూజ కాలము ప్రదోష పూజ జరుగుతుంది. ఆరు నుంచి ఆరున్నర వరకు పూజ కార్యక్రమము. అలాగే ఆరున్నర నుంచి లలితా సహస్రనామ స్తోత్ర పారాయణము, ఖడ్గమాల పారాయణము, అష్టలక్ష్మి స్తోత్రము, మహాలక్ష్మి అష్టకము, అమ్మవారి మూలమంత్ర పారాయణము, అలాగే దశహారతులు ఉంటాయి. దసరా దశహారతులు అమ్మవారికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ నవరాత్రుల పర్యంతం పదకొండు రోజులు అమ్మవారు భక్తులందరినీ దీక్షలో ఉంచి అత్యంత వైభవోపేతంగా వాళ్ళతోటి సేవలు చేయించుకొని అమ్మవారు చాలా అరుదైన అవకాశంతో వాళ్ళతో సేవలు చేయించుకొని అమ్మవారు ఇలా దర్శనమిస్తుంది. ఈ యొక్క పదకొండు అవతారాలు అమ్మవారు ఎత్తి మనకి దర్శనమిస్తుంది. అసలు మనకి పురాణ అది పురాతన గ్రంథాలు ఏం చెప్తున్నాయి అంటే, అలాగే శాస్త్రరీత్యా ఏం చెప్తుందంటే నవ ఇది నవరాత్రులు అమ్మవారు ఈ ఎనిమిది రోజుల పర్యంతము రాక్షసునితోని సంహరిస్తూ ఉంటుంది. బాలా త్రిపుర సుందరి దేవిగా, అలాగే గాయత్రి దేవిగా, అలాగే అన్నపూర్ణాదేవిగా, అట్లా ప్రతిరోజు ఒక్కొక్క అమ్మవారు ఇట్లా సంహరిస్తూ ఉంటుంది. లాస్ట్కు మహిషాసుర మర్దిని దేవి తొమ్మిదో రోజు మహిషాసుర మర్దిని దేవి ఆ అవతారం తీసుకొని అమ్మవారు మహిషాసురుని సంహరించడం జరుగుతుంది. అలాగే ఆ సంహరించిన తర్వాత అమ్మవారు విజయదశమిగా ప్రకటించి ఆ దశమి రోజు అత్యంత వైభవోపేతంగా విజయదశమి చేసుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క నవరాత్రులు వైభవోపేతంగా జరుపబడును. కాబట్టి భక్తులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని దేవాలయం విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకొని తరించగలరు. తథాస్తు. ఓం శ్రీమాత్రే నమః. తుల్జా భవానీ మాతాకి జై.
ఒక్కొక్క అవతారంలోనే ఒక్కొక్క రాక్షసుని సంహరిస్తారు అన్నట్టు.
అవునండి, ఒక్కొక్క అవతారంలో అమ్మవారు ఒక్కొక్క మహిషాసురమర్దిని అంటే బాలా త్రిపుర సుందరి దేవిగా అంటే బాల చిన్న అమ్మవారు లాగా మనము ఇది చేస్తాం.
లాస్ట్ అవతారంలో మహిషాసురమర్దిని.
కాబట్టి ఆ అమ్మవారు బాలాగా అమ్మవారు సంహరిస్తుంది.
ఓకే అండి.
అక్కడికి రాక్షసుడు వినడు. కాబట్టి మళ్ళీ అమ్మవారు గాయత్రి దేవి స్వరూపిణి, గాయత్రి మంత్రంతో కూడా సంహరించడం జరుగుతుంది. కానీ అక్కడ కూడా ఆగదు. అన్నపూర్ణాదేవి మొత్తము ఏమంటారు పదా పదార్థాలన్నీ పెట్టినా కూడా ఆయనకు ఇది కాదు. అలాగే మహాలక్ష్మీదేవి ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా ఆయన తగ్గడు. అలాగే లలితా త్రిపుర సుందరి పారాయణం చేసినా కూడా ఆయన తగ్గడు. అలాగే అట్లనే ఇలాగా ఎనిమిది అవతారాలు ఎత్తినా కూడా సం మహిషాసురుడు తగ్గడు. కాబట్టి మహిషాసురుని సంహరించాలి అంటే అమ్మవారు మహిషి మర్దిని అయ్యి ముందరికి రావాలి. అలాగే వచ్చింది కాబట్టి సంహరిస్తుంది స్వా మహిషాసురమర్దిని.
సంహరిస్తారు.
కాబట్టి ఇట్లాంటి నవరాత్రులు వైభవోపేతంగా అందరూ జరుపుకోవాలని ఆశిస్తూ అలాగే తథాస్తు.
హాయ్ ఫ్రెండ్స్, ఎన్నో విషయాలు పంతులు గారు మన గురించి చెప్పారు. ఇవి చూసి మీ అభిప్రాయాలు తెలియజేయగలరు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.